కానీ ఎంతోమందికి దాదాపుగా వందల కోట్లు, వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. మొన్న మా పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారు గట్టిగా ఎన్ఆర్ఈజీకి సంబంధించినటువంటి మంత్రి నిలదీస్తే ఏడు వందల కోట్లు లాస్ట్ మంత్ రిలీజ్ చేశారు లాస్ట్ వీక్లో. లేకపోతే అది కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ రకాలుగా నష్టం జరుగుతోంది. అదే రకంగా ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వానికి ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా విన్నవిస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఏదైతే జిల్లాలు విభజించి ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రానికి సంబంధించి do Jones declare చేయండి, మల్టీ జోన్స్ రెండు, ఇప్పుడు ఏదైతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రీసెంట్గా వచ్చిందో దీన్ని క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్పుడు ఆ ప్రభుత్వంలో పంపించినాం మేము. అంటే ఏ రకంగా జోన్స్ డివైడ్ అయిన తర్వాత జిల్లాకు సంబంధించినటువంటి బదిలీల విషయాలలో కానీ, ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ, తగు అడ్మినిస్ట్రేషన్ నిర్ణయాలలో కానీ రాష్ట్రానికి ఈ కొత్త జిల్లాలకు పూర్తి పరి ఇది వచ్చే విధంగా ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కోసం పంపించడం జరిగింది. గతంలో డిలే చేసి రీసెంట్గా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు. దాంట్లో జోన్ ఫైవ్గా అన్నమయ్య జిల్లా అన్నటువంటిది అయ్యింది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది. పూర్తిగా జిల్లా అన్నటువంటిది మనకు అన్ని రకాలలో పూర్తి ఇదైపోయింది. ఇటువంటి సమయంలో మళ్ళా విభజన చేయడం ఎందుకు, మళ్ళీ తిరిగి ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు పోవడం ఎన్ని కూడా ఎందుకు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయిస్తున్నా. ఎందుకు ఆగ మేఘాల పైన ఈ జిల్లాను విడదీయాలన్నటువంటి నిర్ణయానికి ఎందుకు వస్తున్నారు, ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఈరోజు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది. భవిష్యత్తులో కోర్ట్స్ తొందరగా నిర్మించుకోవచ్చు. స్థానికత ఏంది, జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి పవర్స్ గతంలో ఏదైతే మనం కలలు కంటున్నామో ఒక జిల్లా కేంద్రానికి ఏ అయితే ఉండాలో అన్నీ రావడంతో పాటు పూర్తి స్థాయిలో జిల్లాను గుర్తించబడ్డది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది. దయచేసి ఇంకా దీని గురించి పోవద్దండి, మీ ఆలోచన విరమింపజేసుకోండి. యాజ్ it ఈజ్గా పార్లమెంటును జిల్లా కేంద్రంగా ఏదైతే చేశారో దాన్ని కొనసాగించండి. ఉత్తుత్తిగా వైసీపీ ఏదో చేసిందని మాట్లాడారు కదా, వస్తే ఎందుకు వస్తుంది ప్రెసిడెన్షియల్ ఆర్డర్? ఈరోజు గెజిట్ రిలీజ్ చేశారు ఐడెంటిఫై చేస్తూ, తిరిగి మీరు మార్చుకోవచ్చు అన్నట్టు మీకు ఉండొచ్చు, కానీ ఎందుకు దాని జోలికి వెళ్ళటము? ఇప్పుడు ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఏర్పడినటువంటి జిల్లా కేంద్రాన్ని ఇలాగే కొనసాగించమని మరొకసారి డిమాండ్ చేస్తున్నాను. ఇదేదో వేగ్గా నేను మాట్లాడట్లేదు. భౌగోళికంగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఎన్నో ఏళ్ళ తర్వాత దాదాపుగా వంద సంవత్సరాలు వంద పది సంవత్సరాల తర్వాత రాయలసీమకు కొత్త జిల్లాలో ఏర్పడి దాంట్లో ఈ ప్రాంతం ఒక వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి ఒక జిల్లా కేంద్రంగా ఏర్పడింది. దీన్ని మళ్ళీ నిర్వీర్యం చేయొద్దండి దయించి. ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కాపీలన్నా ఒకసారి చదవండి. ఇవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి జిల్లాను పూర్తి స్థాయిలో గుర్తించడం జరిగింది కాబట్టి దీని జోలికి వెళ్ళొద్దండి, దీన్ని మళ్ళీ ఎటువంటి పరిస్థితుల్లో విభజించొద్దండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదే రకంగా ఎలా మభ్యపెడతారు అన్నటువంటిది ఈ కూటమి ప్రభుత్వంలో గత పద్దెనిమిది నుంచి మనం గమనిస్తున్నాం. అంతకుముందు వై వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అప్పుల పాలు చేశారని మాట్లాడారు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నా, మీరంతా కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మీకు కూడా ఆర్థికవేత్తలు ఉన్నారు కదా, మీ అందరూ కూడా ఒకసారి చర్చకు రండి, మేము వస్తామని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడి మళ్ళీ సవాల్ చేస్తున్నాం. ఐదు సంవత్సరాలలో అంత సంక్షేమం ఇచ్చి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కేవలం మూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే ఆ ప్రభుత్వంలో అప్పు చేసింది అన్నటువంటిది అన్ని రికార్డ్స్ కూడా on record of assembly assembly రికార్డుతో సహా ప్రతి దాంట్లో కూడా వచ్చింది. కానీ అప్పుడు ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. పది లక్షల కోట్లు, పదహైదు లక్షల కోట్లు చేసేశారు, వడ్డీలే అంత ఇది అన్నటువంటి హంగామా చేసినటువంటి ఈ వ్యక్తులు ఈరోజు సంక్షేమం ఇవ్వకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేస్తూ ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లోనే రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు అప్పులు చేస్తూ ప్రతి మంగళవారం ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు అని చెప్పుకుంటూ ఎక్సైజ్తో సహా అన్నింటినీ కూడా తాకట్టు పెట్టి రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ అప్పుల పాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఆ రోజు వైసీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏది చేసినా ప్రజలకు రాష్ట్రానికి ఆస్తి క్రియేట్ అయ్యేది. ఓ పక్కన స్కూలు డెవలప్ చేసినా, మరొక పక్క హాస్పిటల్స్ డెవలప్ చేసినా, మరొక పక్క పేదవాళ్ళకు పట్టాలు ఇచ్చినా, పేదవాళ్ళకి ప పక్క గృహాలు ఇచ్చినా, ఏం చేసినా ఆస్తి డెవలప్ అయ్యేది. ఈరోజు పర్మనెంట్ ఆస్తులు అన్నటువంటిది ఏది డెవలప్ చేయకుండా పదివేల పదివేల ఇరవై దాదాపుగా పన్నెండు వేల గ్రామాలలో సచివాలయాలు కట్టారు, పన్నెండు వేల గ్రామాలలో హెల్త్ క్లినిక్లు కట్టారు, ఆరోగ్యశ్రీ హెల్త్ మన రైతు భరోసా కేంద్రాలు కట్టారు, దాదాపుగా అర్ధం పైగా డిజిటల్ సెంటర్స్ పెట్టారు, పాల కేంద్రాలు కట్టారు, ఆస్తులు క్రియేట్ అయినాయి. అదే రకంగా ప్రతి ఊర్లో స్కూల్ బాగుపడ్డది, ప్రతి ఊర్లో హాస్పిటల్ బాగుపడ్డది, పోర్ట్స్, షిప్పింగ్ హార్బర్స్, తర్వాత fishing harbours, sorry marine universities, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ రోజు ఇష్టానుసారం దుష్ప్రచారం చేశారే మీరు. ఈరోజు ఒక్కటే అటువంటిది చేయకుండా గతంలోనే గూగుల్తో ఆదానితో అగ్రిమెంట్ అయినటువంటి డేటా సెంటర్ని ఆ రోజు ఆదాని గూగుల్ అన్నది ఆ రోజు తెలుసు, ఆదాని పేరు పక్కన పెట్టి గూగుల్ గూగుల్ అన్నాడు, మళ్ళీ ఏమైంది ఆదాని ఆదానిదే గత ప్రభుత్వంలో జరిగినటువంటివి ఆ డేటా సెంటర్స్ కూడా ఏది చేయకుండా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఎందుకు అప్పు చేసేసారు మీరు? మీరే అప్పుల పాలు చేసింది గత ప్రభుత్వమా అన్నటువంటిది ఒకసారి మిమ్మల్ని గట్టిగా ఆలోచన చేయమంటున్నా, ప్రజలు కూడా ఆలోచన చేయమంటున్నా. గతంలో అంత సంక్షేమం ఇచ్చిన, అంత అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేయలేదు. అప్పుల పాలు చేస్తున్నటువంటిది ఇప్పటి కూటమి ప్రభుత్వం, ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ కలిసి పోటీ చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. అదే రకంగా రాష్ట్రం అధోగతి పాలైపోయింది. మాట మాట్లాడితే విధ్వంసం చేసేశారు వైసీపీ వాళ్ళు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు ఇట్లాంటి రాజకీయం చేస్తావు నువ్వు? ఈరోజు నేను చెప్పేది కాదు ఇది. R B I, Reserve Bank of India అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి నోట్ ఇది. నేను వేగ్గా మాట్లాడను, ఏది మాట్లాడా రికార్డెడ్గా మాట్లాడతాను. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా ఈ రాష్ట్రం పైన ప్రేమ ఉంటే దీన్ని సవాల్గా స్వీకరించండి. ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. ఎవరు ఏ విధ్వంసం చేశారో చెప్తాము.
ఈ పద్దెనిమిది నెలల్లో ఏది చేయకుండా మభ్యపెట్టారు. ఆ రోజు వైసీపీ ఏదో చేసిన విధ్వంసం మాట్లాడారే. ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రిపోర్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో దేశవ్యాప్తంగా సౌత్ ఇండియాలో నెంబర్ వన్, they south India వరకు దేశవ్యాప్తంగా తీసుకుంటే ఫిఫ్త్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎవరు విధ్వంసం చేసినారు? ఎవరయ్యా? మీరు విధ్వంసం చేసి మీరు పరిపాలన పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిర్వీర్యం చేసినటువంటి రాష్ట్రాన్ని కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా, ఇట్లా ఇండస్ట్రియల్ గ్రోత్లో మరి సౌత్ ఇండియాలో ఎట్లా నెంబర్ వన్ వచ్చింది? కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాలు, కేరళ, కర్ణాటక ముందంజలో ఉంది ఆ ఐదు సంవత్సరాలు. ఏది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్. ఇది నేను ఇచ్చే రిపోర్ట్ కాదు, ఏదో మా పార్టీ చేసిన రిపోర్ట్ కాదు, R B I report, Reserve Bank of India release చేసినటువంటి రిపోర్ట్. అలాగే ఇండస్ట్రీ సెక్టర్లో కూడా, ఇండస్ట్రీస్లో ఏమీ లేకుండా వైసీపీ వాళ్ళు తరిమేశారు, ఏమి రానీకుండా చేశారని మాట్లాడే మీకు ఒకసారి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్పిందో చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అటువంటిది సౌత్ ఇండియాలో నెంబర్ వన్గా ఉంటూ గ్లోబల్ ఇండియాలో టోటల్ ఇండియాలో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. The growth rate కూడా చూడండి, ఫిఫ్త్ ప్లేస్లో. దాదాపుగా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి తీసుకుంటే బ్రహ్మాండంగా, సారీ ఇండస్ట్రీలో ఎయిత్ ప్లేసు, మ్యానుఫ్యాక్చరింగ్లో ఫిఫ్త్ ప్లేస్, బ్రహ్మాండంగా ఈ రకంగా సౌత్ ఇండియాలో number one. Ease of doing business continuous ఐదు సంవత్సరాలు నెంబర్ వన్ ఉంది ఆంధ్రప్రదేశ్. ఎవరబ్బా విధ్వంసం చేసింది? మీకు ఏదో కొన్ని వ్యవస్థలు ఉన్నాయని చెప్పి మీరు ఏం చెప్పినా ప్రజలు నమ్మించేటువంటి వ్యవస్థలు మీకున్నాయన్నటువంటి ఆలోచనతో దుష్ప్రచారాలు చేసుకుంటా మభ్యపెడుతూ వైసీపీ పార్టీని ఏదో దాన్నే తప్పులు పట్టుకుంటా జీవిస్తున్నటువంటి మీకు సూటిగా ఈ ప్రశ్నలు ఈరోజు రిపోర్ట్స్ ప్రకారం గతంలో ఏ రకంగా అప్పులు చేసినటువంటిది అన్నీ కూడా బయట పెట్టాం. ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్పింది, ఐదు సంవత్సరాల్లో జగన్ పరిపాలన ఎంత బాగుంది మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇండస్ట్రీస్ కానిటువంటిది ఆధారాలతో సహా చూపించాం. మీరు ఏమీ చేయకుండా ఆవకాయ అమరావతి, అమరావతి ఆవకాయ ఏంటి అవన్నీ ఇవన్నీ చేసుకుంటా ఆ పబ్లిసిటీలు చేసుకుంటా ఊరికే ఏదో చేసేస్తున్నాం అన్నటువంటి క్రియేషన్ చేసుకోవడం కాదు పరిపాలన అంటే. ఇట్లాంటిది రేపు పొద్దున దిగిపోయినా ఏ ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా గతంలో ఎంత మేలు జరిగింది, ఎంత మంచి జరిగినటువంటిది రిపోర్ట్స్ చదువుకోవాలి. అది చిత్తశుద్ధమైనటువంటి పరిపాలన. అలా కాకుండా మభ్యపెట్టేది చేసుకుంటూ మాట మాట్లాడితే మైక్ ఉంది కదా అని చెప్పి అస్తవ్యస్తంగా మెడలించుతాం రౌడీజం. ఎవరయ్యా రౌడీజం చేస్తున్నది? రౌడీజం అన్న మాటకి మేము మాట్లాడింది కాదు, వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నామంటే ఏదో మీరు ప్రతిపక్షంగా మాట్లాడుతున్నారంటారు. స్వయాన మీ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి శాసనసభ్యులు గౌరవ సీనియర్ ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారే చెప్పారు, ఈ పరిపాలన గతంలో బ్రిటిష్ పరిపాలన కూడా లేదు ఈ దౌర్జన్యాలు, ఈ సంఘటనలు, ఈ వ్యవస్థలు అని చెప్పి.
కొలకపొడి అనేటువంటిది మీ ఎమ్మెల్యే, మీ శాసనసభ్యుడు కృష్ణా జిల్లా అతనే చెప్పాడు. చాలా కులంతో చూసినటువంటి పరిపాలన జరుగుతుంది, అస్తవ్యస్తంగా ఉంది, అవినీతిమయంగా ఉంది అని చెప్పి ఆయనే చెప్పాడు. స్వయంగా మీకు సంబంధించిన అనేక మంది నాయకులు రీసెంట్గా నేను చూశాను, ఒకటి ఎక్కడ చిత్తూరులో ఒక అతను చెప్తున్నాడు, నన్ను ఏమైనా చేసుకోండి కానీ వాస్తవాలు చెప్తా, అవినీతి విపరీతంగా పెరిగిపోయింది అని చెప్పి తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులే చెప్తున్నారు. ఇంకా జనసేన నాయకులు అయితే వాళ్ళే రౌడీజం చేస్తున్నారు ఆధారాలతో సహా బయటపడ్డాయి. వాళ్ళే రౌడీజం చేయడము, వాళ్ళే కొట్టడము, వైసీపీలు అంటూ ఉండడము. లిక్కర్ మీ హయాంలో జరిగినటువంటి తమలపల్లిలో లిటరల్గా దొరికినా ఇంకా భుజాలు తడుముకుంటంగా వైసీపీ అని మాట్లాడుతున్నారు. లిక్కర్లో చూసినా, ఏ వ్యవస్థలో చూసినా, ఆఫీసులలో చూసినా, రెవెన్యూలో చూసినా అస్తవ్యస్తవ్యస్తమైనటువంటి పరిపాలన చేస్తూ మీరు నిందలు మోపేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చి మళ్ళా వైసీపీ ఏదో రౌడీజం చేస్తున్న మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా ఎన్నికల మేనిఫెస్టో గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. గతంలో క్రెడిబిలిటీగా ప్రజలకు ఎన్నికల ముందు ఏది చెప్పామో తూచా తప్పకుండా అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రోజున ఏమి అమలు చేయకుండా రెండు సంవత్సరాల నుంచి ఒక కొత్త పెన్షన్ ఇవ్వకుండా అర్హులైనటువంటి వాళ్ళందరినీ నిర్లక్ష్యం చేస్తూ, మహిళలకు ఏదైతే చెప్పావో పదహైదు వందలను ఎగరగొట్టి నిరుద్యోగ భృతి అనేటువంటిది సున్నా చేసి రైతులకు ఈరోజు వాళ్ళ ఘోష చూస్తే బాధేస్తుంది. రైతుల యొక్క ఆవేదన చూస్తే ఖరీఫ్ పూర్తిగా నిర్వీర్యం, ఏ రూపాయి ఆదాయం రాకుండా పోయింది. ఇప్పుడు రబీ ప్రారంభమైన నీళ్లు ఉన్నా కూడా పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితి. గతంలో ఖరీఫ్లో కేవలం పదహైదు శాతం మాత్రమే ఈల్డ్ జరిగింది అన్నమయ్య జిల్లాలో. ఈసారి చూస్తే రబీ చూస్తే జరగాల్సిన యావరేజ్ చూస్తే అది కూడా జరిగే పరిస్థితి లేదు. మామిడి లేదు, అరటి లేదు, ఏ ధరకు టమేటా లేదు, ఏ పంటకు గిట్టుబాటు పండించినటువంటి ధాన్యాలకు ధర లేదు, మద్దతు ధర ప్రకటించలేదు. ఏ రకంగా చూసుకున్నా రైతును అన్ని రంగాలలో మోసం చేస్తూ వస్తున్నారు. అదే రకంగా స్థానికంగా చూసుకుంటే కూడా ఈరోజు అనేక రంగాల్లో చూస్తున్నాం. మేమేదో చేసాము, అప్పుడు గతంలో జరిగినట్టు కూడా మేము చేసాము, సరే మీరు చెప్పుకోండి కానీ తెచ్చేయండి. గతంలో ల్యాండ్ అలొకేట్ చేసి అన్నీ చేసినటువంటి యునానీ కూడా ఈరోజు వేరే ప్రాంతానికి పోయింది అన్నటువంటిది కొంతమంది చెప్తుంటే బాధ కలుగుతాం. అది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అన్నీ తరలిపోతున్నాయి. ఈరోజు అరవై పర్సెంట్ ఉన్న గతంలో జిల్లాను అరవై పర్సెంట్ భూభాగాన్ని ఇంకొక జిల్లా అన్నట్టు అనౌన్స్ చేస్తున్నారు. అది గతంలో కలెక్టర్ గారికి పూర్తిగా క్షుణ్ణంగా వివరణించి మీడియా సోదరులకు కూడా అంతా కూడా చేశాను, చెప్పాను. అదే రకంగా చూసుకున్నప్పుడు రాయలసీమ ప్రాజెక్ట్స్ గురించి ఆలోచన చేసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. పద్దెనిమిది నెలల నుంచి ఒక ముఖ్యమంత్రిగా అది పాసిబిలిటీనా కాదా అని ఆలోచన చేయకుండా ఎన్నికల గేమ్ చేంజర్ అనేటువంటి పేర్లు వాడుతూ సినిమా టైటిల్స్ వేసుకుంటూ బనకచర్ల క్రాస్ టర్న్ అప్ రాయలసీమ ఇదే గేమ్ చేంజర్ అన్నాడు. ఇప్పుడు బనకచర్ల క్రాస్ మాట మాట్లాడటంలే, ఇంకోటి ఏందో సాగర్ అంటాడు. ఏందయ్యా నువ్వు ముఖ్యమంత్రిగా ఇలాంటి పనులు చేసేటువంటిది ఒక ఆలోచన లేకుండా మాట్లాడడం శ్రేయస్కరమా?
ఒక ముఖ్యమంత్రి పదవి అని అంటే ఎంతో బాధ్యతతో కూడుకున్నది. మాట్లాడేటువంటి ప్రతి మాట ఒక శాశ్వతంగా ఆలోచన చేసి ఇది కరెక్టా కాదా, మాట్లాడే ముందు ఇది ఇంప్లిమెంటేషన్ ఉంటుందా లేదా అని చెప్పకుండా గేమ్ చేంజర్ ఇది అని మాట్లాడే వ్యక్తి బనకచర్ల క్రాస్తో ఈరోజు దాన్ని ఎందుకు నిర్వీర్యం చేస్తున్నావో, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పేరు చెప్తున్నావు, అప్పుడు ఎనభై ఐదు వేల కోట్లు అన్నప్పుడు యాభై ఐదు వేల కోట్లు అంటున్నావు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా నేను ఇవ్వాలంట, వాళ్ళు ఎందుకు ఇస్తారు, నువ్వు ఎందుకు చేస్తావు? చిన్న ఖర్చులతో దాదాపుగా అప్పుడే పదహైదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక స్థితికి వచ్చింది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్. దాన్ని పూర్తి చేయబ్బా, కింది నుంచి మనము జీరో లెవెల్ నుంచి నీళ్ళు తీసుకోవచ్చు రాయలసీమకి.
వచ్చేసి
H N S S link, G N S H N S S link Anantapuram జిల్లా ద్వారా వస్తే ఆ కరువు ప్రాంతాలలో వందల టీఎంసీలైనా కూడా కిందికి రానివ్వరు అని చెప్పి గాలేరు నగరి నుంచి దగ్గర షార్ట్ కట్గా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవడానికి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ని అది దాని గురించి ఊసేలేదు.
కౌలు download చేసుకో.
రాయలసీమకు వచ్చిన హైకోర్టు ఎత్తేస్తివి, రాయలసీమకు వచ్చిన లా యూనివర్సిటీని తీసేస్తివి. ఇన్ని రకాల రాయలసీమ ప్రాంతాన్ని అన్యాయం చేస్తూ ఏ రకమైనటువంటి మంచి చేయనటువంటి ఆలోచన లేకుండా గత ప్రభుత్వం పైన ప్రతి ఒక్క నిమిషము మాట్లాడుతూ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నటువంటి మిమ్మల్ని ఈరోజు ఇవన్నీ కూడా అడగదలుచుకున్నా అడుగుతున్నా. పాయింట్ వైజ్ నేను అడిగిన దాంట్లో ఏదైనా తప్పు ఉంది లేదా ఇంకోటి అంటే మీరు మాట్లాడండి, లేదా బహిరంగంగా రమ్మన్నా నేను ఎక్కడికైనా వస్తాను. ఎన్ఆర్ఈజీ సంబంధించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు కూటమి భాగస్వాములు? ఇంత నష్టం రాష్ట్రానికి జరిగితే ఎందుకు నోరెత్తలేకున్నారు? ఇన్ని ప్రైవేట్ పరం చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎందుకు అడగలేకుంది? పోర్ట్స్ని చేస్తే ఒక పోర్ట్ వాల్యూ ఎట్లుంటుంది అన్నటువంటి తీసుకుంటే దాదాపుగా రెండు వేల ఆరు వందల కోట్లు బందర్ పోర్టు ఖర్చు పెట్టి ఇంకొక దగ్గరలో పూర్తి కావచ్చు. నేను ఆ బందర్ పోర్టు వాల్యుయేషన్ వేసుకుంటే ముప్పై వేల కోట్లకు పోతుంది. రాష్ట్రం టైఅప్తో జరిగినటువంటి ఆ ప్రాజెక్ట్ని రాష్ట్రానికి ఆస్తిగా క్రియేట్ అయ్యేటువంటి అటువంటి దాన్ని బినామీలకు ఐదు వందల కోట్లుగా వెయ్యి కోట్లకే నువ్వు ఇచ్చేయడానికి సిద్ధపడుతున్నావు అని అంటే నీ ఆలోచన ఏంటి? ఇలాగా పోర్ట్స్ని ప్రైవేట్ పరం చేస్తానంటివి, హెల్త్ను ప్రైవేట్ పరం చేస్తానంటివి, మళ్ళా దానికి ఎవరు స్పందించలేదు అంటావు. ఇవన్నీ కూడా ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక బాధ్యతగా ఉండాలి, కానీ బాధ్యతారహితంగా మాట్లాడుతూ చేయడం చాలా బా అన్యాయం. దేశంలోనే నేను సీనియర్ నాయకుడు అంటావు, సీనియర్ నాయకుడు అయ్యి ఇలాంటివే చేసేది. భాగస్వామ్య పక్షం అయితే తప్పు చేసినప్పుడు ఎవరినైనా అడగాలి. మీ సపోర్ట్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది, ఎందుకు అడగలేకపోతున్నావు?
సో ఇవన్నీ కూడా ఏదైతే దుష్ప్రచారానికే పరిమితమైనటువంటి వీళ్ళు ఇప్పటికి దాదాపుగా రెండు సంవత్సరాలు అయిపోతుంది అధికారంలోకి వచ్చి, ఇంకన్నా వాస్తవిక మీరేం చేశారంటే చెప్పుకునే దారిలోకి రండి. ఎంతసేపు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి వైసీపీ, జగన్మోహన్ రెడ్డి వైసీపీ, ఏది మాట్లాడినా అక్కడ పరిస్థితులు బాగాలేవు, గల్ఫ్ కంట్రీలో సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేమంటే ఏం చెప్తారు దానికి? ఏదో దేశం పేరు ఎత్తుకుంటే అది చెప్పేది, ఏదో సమస్య చూపించేది, ఇక్కడ మాట్లాడుతుండేదా? రియల్ క్రెడిబిలిటీ అన్నటువంటిది ఉండాలి. ఆ రోజు మేము చేసినటువంటి మంచి గమనించకపోయినా ఈరోజు రోజు రోజుకు మేము చేసినటువంటి మంచి ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలకు అర్థం అవుతుంది. వీళ్ళు కేవలం మాయ మాటలతోనే మభ్యపెడుతున్నటువంటిది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాలను మాని మీకంటూ మేము ఏం చేసామన్నటువంటి చెప్పుకునే స్థితికి మీరు రావాలని చెప్పి చెప్తున్నాం.